షోడశ గౌరీ వ్రతం. సూతుల వారు శౌనకాది మునీంద్రులతో ఇలా అంటున్నారు. ఈ షోడశ గౌరీ వ్రతం ఎవరు ఆచరిస్తారో వింటారో వారికి పాపం నశించి శుభం కలుగును. ఈ నోము నోచుకోను స్త్రీ సర్వ సౌభాగ్యాలతో సుఖ సంతోషాదులతో పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లును. ఈ నోము నోచిన వారు. పూర్వము త్రేతాయుగం నందు గంగా తీరంన ధర్మశాస్త్ర విశారదుడైన రాజుండెను. అతని పేరు ధర్మవర్తి. అతనికి అందమైన కన్యారత్నములు కలిగిరి చల్లమాంబ, మల్లమాంబ. చల్లమాంబ సర్వాంగ సుందరంగా పూర్ణచంద్రుని కళలతో దినదిన ప్రవర్తమానమై శాంత స్వభావురాలై ఉండెను. రూపగుణ శౌర్య సంపన్నుడైన మగధ రాజుతో వివాహ మాయను. మల్లమాంబ తనకున్న సంపద సౌందర్యంతో మిక్కిలి గర్వంతో నుండేది. ఆ ప్రాంతపు రాజకుమారుని వివాహమాడి ఎప్పుడూ వ్రతదూషణంగా చేసేది. ఫలితంగా పశు సంపదను క్రూరమృగాలు నశింపజేసినవి. వస్త్ర ధనధాన్యాదులు అగ్నికి ఆహుతైనవి. రాజ్యాన్ని శత్రువులు వశం చేసుకున్నారు. భర్తను శత్రువులు బంధించారు. బంధువులంతా శత్రువులైనారు. మల్లమాంబ అవమానంతో అన్న వస్త్రం లేక అరణ్యంలో తిరగసాగాను. దుఃఖిస్తూ తిరుగుతున్న ఆమెకు అడవిలో ఒక పాషాణం, కాలుతున్న పెనం, మామిడి చెట్టు, పండ్లతో కూడినదైన ఒక పక్షి వాలడం లేదు. పుష్పవిహీనమైన మాధవీలత, పొదుగు నిండా పాలున్న ఒక్క బర్రె, గేదె ఆమెకు కనిపించినవి. అవేగాక ఒక ఏనుగు, గాడిద, గడ్డితో నిండిన ఊసర క్షేత్రంలో తిరుగుతున్న ఎద్దును మల్లమాంబ చూసింది. అన్నపానీయాలు లేక తిరుగుతున్న ఆమె హే జగదంబ కరుణామయి నన్ను క్షమించు అంటూ అడవిలో మూర్ఛిల్లింది. ఆ రోజు భాద్రపద శుక్ల తదియ ఉపవాసంతో హే గౌరీ అంటూ మూర్ఛిల్లిన మల్లమాంబపై జగదంబకు దయ కలిగింది. దేవి ప్రత్యక్షమై మల్లమాంబ కనులు తెరిచి హే దయామయి కరుణాసాగరి నన్ను క్షమించు, నా అపరాధాన్ని మన్నించమని రోదించసాగెను. నమస్తే గిరిజాయతే లోకమాత్రే నమో నమః. నమస్తే లోక సాక్షిణ్యే తుభ్యం భూయో నమో నమః. ఇతి స్తుత్యా తదా దేవి పాతయోర్ని పపాతః. గౌరీదేవి సంతుష్టి పొంది షోడశ గౌరీ వ్రతం చేయటం మానితివి. మరల నోముకున్నచో పుత్ర పౌత్రులతో సుఖాలను అనుభవిస్తావనెను. 16 ఏండ్లు ఈ వ్రతం ఆచరించిన పాప పరిహారం అవును. పితృగృహంలో కన్యగా నున్నప్పుడు నోచిన విధంగా నమస్కరించి దేవి అనుగ్రహం వల్ల అక్కడే నోముకున్నది. అప్పుడు మల్లమాంబ దేవితో హే జనని, మార్గమధ్యంలో అనేక చిత్ర విచిత్రాలను చూచితిని. ఒక పాషాణం, కాలుతున్న పాత్ర, పెనం, పక్షులు తినని మామిడి పండ్లు చెట్టు ఒక కన్య స్థాణువు వలెనున్నది. ఓండ్ర పెడుతున్న గాడిద, ఒక ఏనుగు, జనవిహీనమైన గ్రామం, ఊసర క్షేత్రం, పాలభాండం ఇవన్నీ చూశాను. ఏ కారణం చేత అవి అలా మారినవో గౌరీ, నాకు తెలుపమని ప్రార్థించినవి. భర్త రాకముందే భుజించి గౌరవించని స్త్రీ పాషాణంగా మారింది. సంపూర్ణ ధనధాన్యాలుండి పశుపక్షులకు పెట్టనిది మామిడి చెట్టుగా మారినది. అన్న వస్త్రాదులు కొదువ లేకున్న భర్త పిల్లలకు పెట్టక అతిథి అభాగ్యులను ఆదరించిన స్త్రీ కాలే పెనంగా మారింది. పండితులు విద్వాంసులు అయిన వారెవరైనా వారేదైనా చెప్తే హేళన చేసినది. కావున పుష్పించని మాధవిలతగా మారింది. జనులందు దీనులందు దయాగుణం లేని వారు ఏ వరుణ్ణి తెచ్చి పెళ్లి చేయాలన్నా అపహేళన చేసిన కన్య స్థాణువు వలె ఉండిపోయింది. తనకన్నీ ఉన్న దాన ధర్మాలు చేయని రాజు నిర్జల ప్రదేశంలో ఏనుగై తిరుగుతున్నాడు. తనే కీర్తిమంతుడని తన ఆస్థానానికి ఎవరు వచ్చినా గుర్తించక దూషించే రాజు ఓండ్ర పెట్టే గాడిదలా జన్మించాడు. ఒక రాజు ఏమి పండని ఊసర క్షేత్రానికి దానం ఇవ్వడం వల్ల ఆ క్షేత్రంలో బర్రె గేదెగా తిరుగుతున్నాడు. పిల్లలకు పాలు ఉండి కూడా ఇవ్వని తల్లి పాల పొదుగు కలిగి దూడ తాగని బర్రెగా జన్మించింది. 16 సంవత్సరాలు ఏ స్త్రీ అయితే ధూప దీప నైవేద్యాలతో 16 వత్తి, 16 ముగ్గు, 16 ఉత్తరేణి ఆకులతో, 16 పురుల తోరం, 16 కుడుములు నైవేద్యం పెట్టి ఇసుకతో శంకరుని చేసి పూజించవలను. దేవి దగ్గర ఉంచిన కంకణం, కుడుములు పేరంటాలకి ఇచ్చి చప్పిడి మాత్రమే తినాలి. యథాశక్తి బ్రాహ్మణ పూజ దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. శ్రీ శివాయ గురువే నమః. అత్తదండనం, మామదండనం, పుత్రదండనం, మగని దండనం, స్వర్గానికి పోయిన సవతి పోరు వద్దు అనుకుంటూ కంకణాన్ని పేరంటాలు కుడి చేతికి కట్టాలి. తెల్లవారి సైకతలింగాన్ని గౌరమ్మను నదిలో నీటిలో అనపాలి. చిన్న తదియ పెద్ద తదియ నోచిన వారికి చూచిన వారికి సకల సౌభాగ్యాలు కలుగును. జై మాత్ర శ్రీ మాత్రే నమః. జై మాతా.